ఎన్టీఆర్ పై షాకింగ్ కామెంట్స్ చేశారు రోజా. సో జూనియర్ ఎన్టీఆర్ TDP కి వస్తే సీఎం అవుతారు అంటూ మరి ఖచ్చితంగా రోజా గారు చెప్పిన ఈ మాట విని అందరూ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎన్టీఆర్ TDPలోకి వస్తే జరగబోయేది అదే అనే సంగతి అందరికీ తెలుసు. సో తారక్ ఆ రాముడి వారసుడిగా ఇండస్ట్రీలోకి వచ్చి ఆ తాతకు తగ్గ మనవడిగా అయితే పేరు తెచ్చుకున్నారు. కానీ కొంతమంది ఆయన రాజకీయంలోకి వస్తే ఆయన స్థానాన్ని భర్తీ చేస్తారన్న ఒకే ఒక్క కారణంతోనే ఆయన్ని ముఖ్యంగా ఈ ఎన్టీఆర్ గారి ఫేమ్కి సంబంధించిన విషయాల్లో దూరంగానే ఉంచారు. సో తెలుగుదేశం పార్టీ కోసం రోజా గారు గతంలో ఉన్నారు కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు నాది ఒకటే మాట అని, జూనియర్ ఎన్టీఆర్ గారికి రాజకీయ పగ్గాలు అప్పగిస్తే ఖచ్చితంగా ఆయన సీఎం అవుతారని, మరి ఎన్టీఆర్కి సంబంధించిన ప్రతి విషయంలో ఆయన చేసే ప్రతి నిర్ణయంలో ఖచ్చితంగా ఆయన రామారావు గారి పోలికలు ఉండడమే కాకుండా ఆలోచన విధానం అన్నీ కూడా అలాగే ఉంటాయి. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ని మించినటువంటి ఒక అనుభవజ్ఞుడైన రాజకీయ నాయకుడు ఇంకెవరు ఉండరు. ఆయన వయసులో తక్కువే అయినా మరి ఆయన చేసే ఆలోచనల్లో కానీ ఆయనకున్నటువంటి ఆలోచన విధానంలో కానీ ఎవరికీ రావని, మరి తాతకి తగ్గినటువంటి ఆ పేరును నిలబెట్టే బాధ్యత మనవడిగా ఎన్టీఆర్కి ఇవ్వాలి అంటూ సో రోజా గారు చెప్పినట్టుగా తెలుస్తోంది. సో రోజా గారు చెప్పిన విషయాన్ని విని కొత్తగా చెప్పేదేమీ లేదు. ఎందుకంటే ఇదే రోజా గారు చాలాసార్లు చెప్పారు, ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీకి ఆపోజిట్ గా ఉంచడం కోసం ఇలాంటివి చెప్పారు అని అప్పట్లో అనిపించినా కానీ అది నిజం కాదనే సంగతి అయితే తెలిసిందే. ప్రస్తుతం రోజా గారు ఎన్టీఆర్ని సీఎం అవ్వాలని, తెలుగుదేశం పార్టీలోకి వస్తే ఖచ్చితంగా ఆయన సీఎం అవుతారంటూ చెప్పిన జోస్యం అభిమానులనైతే ఆకట్టుకుంటోంది.